జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవోపాస్మహే. ఆపదాపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యం. మనము ఈ వీడియోలో సెప్టెంబర్ నెల ద్వాదశ రాశుల వారి యొక్క ఫలితాల గురించి మనం తెలుసుకుందాం. ఈ మాస ఫలితాల్లో ముఖ్యంగా రవి, కుజ, శుక్ర, బుధ గ్రహాలు ప్రముఖమైన పాత్రను వహిస్తాయి. ఆ గ్రహాలు ఏ స్థానాలుంటే శుభ ఫలితాలు ఇస్తాయి, ఏ స్థానాలుంటే అశుభ ఫలితాలు ఇస్తాయి అన్న దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒక మాసం తమకు అనుకూలమా ప్రతికూలమా అని గమనించేందుకు రవి, కుజ, శుక్ర, బుధ గ్రహాలను గమనించడం అనేది సాంప్రదాయం. సూర్యుడు మూడు, ఆరు, పది, పదకొండు రాశిలో సంచరించే సమయంలో మాత్రమే శుభ ఫలితాలను ఇస్తాడు. మిగిలిన సమయాల్లో అతడు సంచరించే రాశి దృష్టి ఉన్న సప్తమ రాశి విషయంలో జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. వేరువేరు జన్మరాశుల వారికి రవి సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి రాశులు ఏ భావాలైతాయో గమనించి వానికి అనుకూలమైన ఫలితాలను నిర్దేశించాల్సి ఉంటుంది. రవి గోచారంలో వ్యతిరేకంగా ఉన్న సమయంలో అధికార ప్రభుత్వ సంబంధమైన సమస్యలు, అనారోగ్య లోపాలకు, మానసికమైన ఒత్తిడులకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది. అదేవిధంగా కుజుడు గోచారంలో అననుకూలమైన రాశిలో సంచరిస్తుంటే చిన్న చిన్న ప్రమాదాలు, ఒత్తిళ్లు, శారీరకమైన అనారోగ్యాలు, నొప్పులకు అవకాశం అనేది అధికంగా ఉంటుంది. అంతేకాకుండా సామాజికంగా అప్పులు పెరగడం, శత్రుత్వాలు అధికం కావడం కూడా ఉంటుంది. తగిన దాన ధర్మాలు అవసరము అవుతాయి. మూడు, ఆరు, పదకొండు రాశుల్లో మాత్రమే శుభ ఫలితాలను కుజుడు ఇచ్చినప్పటికీ తాను సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి నాలుగు, ఏడు, ఎనిమిది రాశులను కూడా ఫలితాల విషయంలో లెక్కలోకి తీసుకోవాలి. బుధుడు గోచారంలో అననుకూలమైన ప్రదేశాల్లో ఉన్నప్పుడు, అంటే వ్యతిరేక స్థానాల్లో ఉన్నప్పుడు వ్యాపారాదుల్లో లోపాలకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది. ఎక్కువగా నష్టాలు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. పెట్టుబడులు అనేవి ఫలించవు. స్ఫురణ శక్తి అనేది లోపిస్తుంది. శారీరక చైతన్యం తగ్గిపోయే అవకాశాలు, సూచనలు కూడా ఉన్నాయి. కొంత బలహీన మనస్తత్వం, ఆలోచన తత్వంలో లోపాలకు అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. రోగ నిరోధక శక్తి లోపించడం వల్ల కలిగే సమస్యలు పెరుగుతాయి. బుధుడు రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, పది, పదకొండు స్థానాల్లో శుభ ఫలితాలను ఇస్తాడు. తాను చూస్తున్న భావాలకు కూడా శుభాన్ని ఇస్తాడు. శుక్రుడు అధిక స్థానాల్లో గోచారీత్యా అనుకూలంగానే ఉన్నప్పటికీ బలహీనమైన గోచార ఫలితాలనిచ్చే స్థానంలో మనోభిష్టాలు నెరవేరక ఇబ్బంది పడుతూ ఉంటారు. శుక్రుడు ఒక రాశిలో సంచరించే కాలంలో మానసికమైన వ్యవహారాలు, ఆకర్షణలలో లోపాలు, ఇబ్బందులకు అవకాశం అనేది ఉంటుంది. శరీరంలో హార్మోన్ల లోపాలు అనేవి ఏర్పడతాయి. సమతుల్యమైన భావాలు దెబ్బతింటాయి. శుక్రుని విషయంలో ఆరు, ఏడు, పది రాశుల సంచారం మాత్రం చాలా లోపమైనది. ఆరవ స్థానం సంచారం అధికమైన లోకంగా లోపంగా పరిగణిస్తారు. భార్యాభర్తల మధ్యలో అభిప్రాయ భేదాలకు కూడా ఇటువంటి అంశాలు కారణమవుతాయి. మానసికమైన ఒత్తిడి తీవ్రంగా ఉంటుంది. ఒక నెల రోజులు కొంత ఎక్కువ తక్కువలతో కూడుకున్న రోజుల్లో సంచరించే గ్రహాలు ఇవి. అందువల్ల వీటి ద్వారా కలిగే ఫలితాలు ఆ మాసాదులకు చెంది ఉంటాయి. అయితే శుభ సమయంలో కార్యక్రమం ప్రారంభించి పూర్తి చేయడానికి ఇటువంటి అనుకూల గ్రహ సంచారాదుల వల్ల ఫలితం అనేది అధికంగా ఉంటుంది. ద్వాదశ రాశుల వారి యొక్క ఫలితాలు అంటే సెప్టెంబర్ నెలలో పన్నెండు రాశుల వారికి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అన్న దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు వృషభ రాశి వారి ఫలితాల గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారికి రవి సెప్టెంబర్ ఒకటి నుంచి పదహారు వరకు నాలుగో స్థానంలో సంచరిస్తున్నాడు. తర్వాత సెప్టెంబర్ పదిహే పదిహేడు నుంచి ముప్పై వరకు ఐదవ స్థానంలో సంచరిస్తున్నాడు. నాలుగవ స్థానంలో సంచరిస్తున్నప్పుడు నాలుగవ స్థాన ఫలితాలతో పాటుగా పదవ స్థాన ఫలితాలను కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. అవి ఈ రకంగా ఉన్నాయి. అన్ని పనులు కూడా సిద్ధిస్తాయి. ధనలాభం అనేది ఉంటుంది. అధికారుల యొక్క ప్రసన్నత, బంధు సౌఖ్యము, మిత్రులతో సత్కాలక్షేపము, ఉద్యోగ ప్రాప్తి, ఉన్నత పదవి, శుభకార్యాలు చేస్తారు. కొంత గృహ సంబంధమైన చికాకులు ఉంటాయి. అశాంతి, సౌఖ్య లోపము, సంతానానికి అనారోగ్యం కలుగుతుంది. కొంత చికాకులు ఏర్పడతాయి. అయితే నెలలో మొదటి పదిహేను రోజులు యాభై శాతం శుభ ఫలితాలు పొందితే చివర పదిహేను రోజులు డెబ్బై శాతం శుభ ఫలితాలు పొందే అవకాశం అనేది ఉంది. తర్వాత కుజుడి యొక్క ఫలితాలు. వృషభ రాశి వారికి కుజుడు సెప్టెంబర్ ఒకటి నుంచి ముప్పై వరకు రెండవ స్థానంలో సంచరిస్తున్నాడు. ఇది శత్రుక్షేత్రం. కుజుడు రెండవ స్థాన ఫలితాలతో పాటుగా తాను తన యొక్క ప్రత్యేక దృష్టితో వీక్షించే స్థానాలైన ఐదు, ఎనిమిది, తొమ్మిది భావ ఫలితాలను కూడా ఇస్తాడు. అవి ఈ విధంగా ఉన్నాయి. కార్యభంగము, శరీర బలహీనత, భయము, కఠినంగా మాట్లాడడం, శత్రు భయం అనేది కలగడం జరుగుతుంది. ధన నష్టము, అధికారుల నిరాదరణ, అనవసరమైన ఖర్చులు, అకాల భోజనము, పాపకర్మల యందు ఆసక్తి కలగడం అనేది జరుగుతుంది. వృధాగా ప్రయాణాలు చేస్తారు. ధన నష్టం వంటి వ్యతిరేక ఫలితాలు సంభవిస్తాయి. కేవలం ఇందులో ఇరవై శాతం మాత్రమే చెడు ఫలితాలు జరిగే అవకాశం ఉంది. కారణం ఈ రాశి వారి కుజుడు సువర్ణమూర్తిగా ఉన్నాడు కాబట్టి. తర్వాత బుధుడు యొక్క ఫలితాలు. వృషభ రాశి వారికి బుధుడు సెప్టెంబర్ ఒకటి నుంచి నాలుగు వరకు మూడో స్థానంలోను, సెప్టెంబర్ ఐదు నుంచి ఇరవై మూడు వరకు నాలుగో స్థానంలోను, సెప్టెంబర్ ఇరవై నాలుగు నుంచి ముప్పై వరకు ఐదవ స్థానంలో సంచరిస్తున్నాడు. మూడవ స్థానంలో సంచరిస్తున్నప్పుడు కొంత చెడు ఫలితాలను ఇస్తాడు. కొన్ని పనులు మాత్రమే కావడం, మాతృ సౌఖ్యం కలగడం, సంతోషము, బంధు సహకారం లభించడం, ధనలాభము, వస్తుప్రాప్తి కలుగుతుంది. ఇందులో కేవలం ఇరవై శాతం మాత్రమే శుభ ఫలితాలు కలుగుతాయి. కారణం ఏంటంటే ఈ స్థానంలో బుధుడు లోహమూర్తిగా ఉంటున్నాడు. నాలుగో స్థానంలో సంచరిస్తున్నప్పుడు ధనధాన్య అభివృద్ధి, బుద్ధి బలము, కార్యసాధన అనేది కలుగుతాయి. వస్తుప్రాప్తి అనేది కలుగుతుంది. ఇరవై శాతం శుభ ఫలితాలు మాత్రమే కలుగుతాయి. ఈ స్థానంలో లోహమూర్తిగా బుధుడు సంచరిస్తున్నాడు. ఐదవ స్థానంలో సంచరిస్తున్నప్పుడు అనారోగ్యము, ఉష్ణబాధలు, భార్యాపుత్రులతో భిన్నాభిప్రాయాలు కలిగిన ఐదవ స్థానానికి వేదస్థానమైన రెండులో కుజుడి వేద వలన సుఖము, ఆరోగ్యము, సజ్జన సహకారము, ధనలాభం, కార్యానుకూలత, విలువైన వస్తువులు కొనడం వంటివి జరుగుతాయి. ఈ స్థానంలో డెబ్బై ఐదు శాతం శుభ ఫలితాలు జాతకుడు పొందుతాడు. కారణం ఏంటంటే ఈ స్థానంలో రజతమూర్తిగా బుధుడు ఉంటున్నాడు కాబట్టి. దాని తర్వాత గురుడు యొక్క ఫలితాలు. వృషభ రాశి వారి గురు గురుడు సెప్టెంబర్ ఒకటి నుంచి ముప్పై వరకు ఒకటవ స్థానం అంటే తన జన్మరాశిలోనే సంచరిస్తున్నాడు. ఇది గురుడికి శత్రుక్షేత్రం. ఈ సంచరించడం వల్ల చెడు ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ధన నష్టము, బంధు విరోధము, గృహంలో కల్లోలాలు, కార్యభంగము, దేశాంతర ప్రయాణాలు, అవమానము, ఉద్యోగ స్థానంలో వివాదాలు అనేవి కలుగుతుంటాయి. సప్తమ స్థానాన్ని వీక్షించడం ద్వారా కొంత అభివృద్ధి, కుటుంబ సౌఖ్యము, ధనలాభము, ఆరోగ్యము, సంతాన ప్రాప్తి, అలంకారాలు ప్రాప్తిస్తాయి. ఇందులో కేవలం డెబ్బై ఐదు శాతం శుభ ఫలితాలు మాత్రమే జాతకుడు పొందుతాడు. ఎందుకంటే ఈ స్థానంలో రజతమూర్తిగా ఉంటున్నాడు కాబట్టి. తర్వాత శుక్రుడి యొక్క ఫలితాలు. వృషభ రాశి వారికి శుక్రుడు సెప్టెంబర్ ఒకటి నుంచి పద్దెనిమిది వరకు ఐదవ స్థానంలోను, సెప్టెంబర్ పంతొమ్మిది నుంచి ముప్పై వరకు ఆరవ స్థానంలో సంచరిస్తున్నాడు. ఐదవ స్థానంలో సంచరిస్తున్నప్పుడు శుభ ఫలితాలను ఇస్తాడు. అవి ఈ రకంగా ఉన్నాయి. అనుకున్న పనులు పూర్తి చేస్తారు. ధనధాన్య లాభం అనేది కలుగుతుంది. దాసీదాస జన సేవలు, మధుర పదార్థాలు లభ్యం కావడం, సంతాన వృద్ధి కలుగుతాయి. పెద్దల ఆదరణ అనేది లభిస్తుంది. మిత్రుల సహకారంతో అన్ని పనులు కూడా పూర్తి చేస్తారు. కానీ ఇందులో కేవలం ఇరవై శాతం శుభ ఫలితాలు మాత్రమే పొందే అవకాశం ఉంది. కారణం ఏంటంటే శుక్రుడు లోహమూర్తిగా ఉంటున్నాడు మరియు శత్రుక్షేత్రంలో స్థితి చెంది ఉన్నాడు. కాబట్టి ఆరవ స్థానంలోకి ప్రవేశించినప్పుడు రుణ బాధలు, శత్రు బాధలు, కంగారు పడడం, అధికంగా డబ్బు ఖర్చు చేయడం అనేవి జరుగుతాయి. ఇందులో అతి తక్కువ చెడు ఫలితాలు జరుగుతాయి. కారణం ఏంటంటే ఆరవ స్థానానికి వేదస్థానమైన పదకొండులో రాహు వేద వల్ల అన్ని శుభకార్యాలు అనేవి జరుగుతాయి. ఈ స్థానంలో శుభమూర్తిగా శుక్రుడు ఉన్నాడు కాబట్టి. తర్వాత శని యొక్క ఫలితాలు. వృషభ రాశి వారికి శని సెప్టెంబర్ ఒకటి నుంచి ముప్పై వరకు పదవ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. ఇది శనికి మూల త్రికోణ స్థానం. పదవ స్థానంతో పాటుగా తాను వీక్షించే నాలుగు, ఏడు, పన్నెండు స్థాన ఫలితాలను కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. అవి ఈ రకంగా ఉన్నాయి. అనారోగ్యము, ధనమిత్రాది నష్టం కలుగుతుంది. మనక్లేశము, కలత్ర బంధు నష్టము, వాత వ్యాధులు, వృధాగా ప్రయాణాలు చేస్తారు. అలసట, ద్రవ్యనాశనము, అనారోగ్యము వంటి వాటిలో అతి తక్కువగా అశుభ ఫలితాలు జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే శని తన మూల త్రికోణ రాశిలో సంచరిస్తున్నాడు. అతి తక్కువగా ఇబ్బందులు పెట్టడం అనేది జరుగుతుంది. ఈ రాశిలో డెబ్బై ఐదు శుభ ఫలితాలు కూడా కొన్ని జరిగే అవకాశం ఉంది. కారణం ఏంటంటే తామ్రమూర్తిగా ఉన్నాడు కాబట్టి. తర్వాత రాహు యొక్క ఫలితాలు. రాహు వృషభ రాశి వారికి పదకొండవ స్థానంలో సంచరిస్తున్నాడు. పదకొండవ స్థానంలో శుభ ఫలితాలను ఇస్తాడు. అవి ఈ రకంగా ఉన్నాయి. పశు లాభము, ధనలాభము, నూతన వస్తు ప్రాప్తి, ఆహార సౌఖ్యము, పరిమళ ద్రవ్యాలు వంటివి అనుకూల ఫలితాలను ఇస్తాడు. ఇందులో కే కేవలం ఇరవై శాతం శుభ ఫలితాలు మాత్రమే జాతకుడు పొందుట. కారణం ఏంటంటే ఈ రాశిలో రాహు సువర్ణమూర్తిగా సంచరిస్తున్నాడు కాబట్టి. తర్వాత కేతువు యొక్క ఫలితాలు. కేతువు వృషభ రాశి వారికి ఐదవ స్థానంలో సంచరిస్తున్నాడు. ఐదవ స్థానంలో సంతాన సౌఖ్యలోపము, మనశ్శాంతికి భంగం కలగడం, పుత్రులతో విరోధం, భోజన సౌఖ్యలోపముతో పాటుగా కొన్ని అనుకూల ఫలితాలు కూడా కలిగజేస్తాడు. ఇందులో అతి తక్కువగా అశుభ ఫలితాలంటే ఇరవై శాతం మాత్రమే అశుభ ఫలితాలు కలిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ రాశి వారికి శని యొక్క అనుగ్రహాన్ని పొందడానికి, వృత్తి వ్యాపారాల్లో మంచిగా రాణించడానికి శనికి ప్రతి శనివారం ఆరు నుంచి ఏడు మధ్యలో శనికి తైలాభిషేకం చేసుకోవడం ద్వారా, మరియు గురువుకి ఆరు నుంచి ఏడు మధ్యలో గురువుకి ధ్యాన శ్లోకాన్ని చేసుకోవడం ద్వారా గురువు యొక్క అనుగ్రహాన్ని పాత్రలు అవుతారు. మరియు శని అంటే శని కర్మకారకుడు, అంటే వృత్తిలో కానీ వ్యాపారాలను కానీ రాణించాలంటే శని వారికి చాలా బలంగా ఉండాలి. కాబట్టి శని యొక్క అనుగ్రహాన్ని పొందడానికి వారు శని హోర సమయంలో అంటే ఆరు నుంచి ఏడు మధ్య, శనివారం ఆరు నుంచి ఏడు మధ్యలో శని యొక్క ధ్యాన శ్లోకాన్ని అంటే నీలాంజన సమాభాసం రవిపుత్రమిమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అనే ఆ యొక్క మంత్రాన్ని ఒక ఇరవై ఒక్కసార్లు చదువుతూ నవగ్రహ ప్రదక్షిణ చేసుకోవాలి. మరియు నల్ల నువ్వులు నువ్వుల నూనెతోనే అభిషేకం చేసుకున్నట్లయితే శని భగవాను యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుతారు. మరియు ఎప్పుడైనా ఈ మాసంలో కానీ, కార్తీక మాసంలో కానీ, శ్రావణ మాసంలో కానీ శని త్రయోదశి వచ్చినప్పుడు తప్పకుండా శనికి తైలాభిషేకం చేసుకున్నట్లయితే మీ యొక్క పనులు అన్నీ కూడా సక్రమంగా నెరవేరే అవకాశం అనేది ఉంది. జై శివనారాయణ.